Hi JEE aspirants and parents, welcome back to my channel. ఈ వీడియోలో షిఫ్ట్ వైజ్ ఆల్రెడీ మనకు 6 షిఫ్ట్లు అయితే అయిపోయినాయి. మరి 2వ తారీఖు కానీ 3వ తారీఖు టోటల్ 6 షిఫ్ట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మరి ఆ 6 షిఫ్టుల్లో ఎంతెంత మార్క్స్ వస్తాయనేది ఎక్స్పెక్టెడ్ అంటే ఇలాగే వస్తుందని కాదు, కానీ ఎక్స్పెక్టెడ్ వరామరిగా మరి ఏ షిఫ్ట్కి ఎన్ని మార్క్స్ రావచ్చు అని మనం ఈ వీడియోలో చూద్దాం. మరి పర్సంటైల్ చూసినప్పుడు 99 పర్సంటైల్ రావాలంటే ఏప్రిల్ 2 షిఫ్ట్లో 190, షిఫ్ట్ 1లో 190, April 2 shift 2 175, April 3 shift 1 190, 99 percentile. April 3 shift 2 వచ్చి 170 మార్క్స్ వస్తే మీకు ఇక్కడ ఇది టఫ్గా ఉంటుంది, ఇది కొంచెం టఫ్గా ఉంది. దీన్ని మరి షిఫ్ట్ 2లో మీకు 170 మార్క్స్కి 199 పర్సెంటైల్ వస్తుంది. ఇక్కడ కూడా మరి ఏప్రిల్ 4 ఇది కూడా ఏంటంటే మరి జనవరి 8 షిఫ్ట్ లాగా ఉంది. ఇది కూడా 175 మార్క్స్ వస్తే మీకు 99 వస్తుంది. ఇవన్నీ టఫ్ షిఫ్ట్లు అమ్మ, ఇది గుర్తుకండి. ఇవి మీడియం. మరి 4th evening 180 marks, 4th evening 99 percentile రావాలంటే మీకు 180 రావాలి. అదేవిధంగా 98 percentile shift 1 175 marks, shift 1లో 175 marks 98 percentile, shift 2లో 160 మార్క్స్. అదేవిధంగా ఏప్రిల్ 2, ఏప్రిల్ 3లో షిఫ్ట్ 1 180 మార్క్స్ వస్తే మీకు 98 పర్సెంటైల్ వస్తుంది. మరి ఏప్రిల్ 3 షిఫ్ట్ 2లో 155 మార్క్స్ వస్తే మీకు 98 పర్సెంటైల్ వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ 4లో 160 మార్క్స్కి 98 పర్సెంటైల్ వస్తాము, 160 marks 98 percentile. April 4 shift 2 వచ్చి 98 పర్సెంటైల్కి 170 మార్క్స్. ఏప్రిల్ 4 98 పర్సెంటైల్ రావాలంటే 170 మార్క్స్. అదేవిధంగా 97 పర్సెంటైల్ చూసినట్టయితే ఏప్రిల్ 2 షిఫ్ట్ 1 వచ్చి 165 marks morning shift. April 2 shift 2 వచ్చి 150 మార్క్స్ వస్తే మీకు 97 పర్సెంటైల్ వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ 3 97 రావాలంటే 170 marks, 170 marks. April 3 shift 2 వచ్చి 145 మార్క్స్ వస్తే ఇక్కడ టఫ్ కదా, ఎవరికైతే 145 వస్తాయో మీకు 97 వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ 4 షిఫ్ట్ 1 వచ్చి 150 marks 97 percentile. April 4 shift 2 వచ్చి 160 మార్క్స్ 97 పర్సెంటైల్ వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ అంటే అప్రాక్సిమేట్ అమ్మ, ఇవి సేమ్ ఒక పర్సెంట్ కొద్దిగా అటు ఇటు కొద్దిగా వేరియేషన్ అయితే ఉండొచ్చు, మన క్యాలిక్యులేషన్ ప్రకారం కొద్దిగా వేరియేషన్ అయితే ఉండొచ్చు. ఇది లాస్ట్ మరి షిఫ్ట్లు హార్డ్ షిఫ్ట్ మరి మీడియము ఈజీ షిఫ్ట్ల ప్రకారం ఇది క్యాలిక్యులేట్ చేయటం అయితే జరిగింది. మరి ఏప్రిల్ 2 96 పర్సెంటైల్ రావాలంటే 150 మార్క్స్ రావాలమ్మ మార్నింగ్ షిఫ్ట్. ఏప్రిల్ 2 150 మార్క్స్కి ఇక్కడ టఫ్ షిఫ్ట్ కాబట్టి 96 పర్సెంటైల్ వస్తే మాకు వస్తుంది. మరి ఏప్రిల్ 3 April 3 morning shift 160 marks 96 percentile. April 3 evening shift ఎంత? 135 marks 96 percentile. మరి ఏప్రిల్ 4 వచ్చేసి 140 మార్క్స్ 96 పర్సెంటైల్. మరి April 4 evening S2 shift 2 వచ్చి 140 మార్క్స్ 96 పర్సెంటైల్ రావాలంటే మార్నింగ్ షిఫ్ట్ 140, ఈవినింగ్ షిఫ్ట్ కూడా 140. మరి చూసినట్టయితే ఇక్కడ 95 April 2 morning shift 140 marks 95 percentile. April 2 shift 2 వచ్చి 130 marks. April 3 145 marks వస్తే మీకు 99 పర్సెంటైల్ గ్యారంటీ రావచ్చు. మరి షిఫ్ట్ 2లో 125 మార్క్స్ వస్తే 95 పర్సెంటైల్. మరి shift April 4 shift 1 morning shift వచ్చి 130 మార్క్స్ వచ్చినందుకు మీకు 95 పర్సెంటైల్ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇక్కడ కూడా ఏప్రిల్ 4 ఈవినింగ్ షిఫ్ట్ 2లో 130 మార్క్స్ వస్తే మీకు 95 పర్సెంటైల్. నువ్వు ఓవరాల్గా 110 మార్క్స్ వస్తే మీకు 92 అబవ్ వస్తుంది. ఓవరాల్గా ఎవరికైతే మరి 110 మార్క్స్ పైన వస్తాయో మీకు 92 పర్సెంటైల్. ఇక్కడ మరి ఏప్రిల్ 2 120 మార్క్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళకి 92 పర్సెంటైల్ వచ్చే అవకాశం ఉంది morning shift. April 2 morning evening shift 2లో 110 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 92 పర్సెంటైల్ వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ 2 మీరు ఏప్రిల్ 3 మార్నింగ్ షిఫ్ట్ S1 వీళ్ళకి 125 మార్క్స్ వస్తే 92 పర్సెంటైల్ రావచ్చు. April 3 evening shift 2 105 marks వచ్చినా ఇది హార్డ్ షిఫ్ట్ అమ్మిది, దీనికి 92 పర్సెంటైల్ రావచ్చు. ఏప్రిల్ 4 110 మార్క్స్ వస్తే 92 పర్సెంటైల్ మార్నింగ్ షిఫ్ట్. మరి April 4 evening 110 marks 92 percentile ఈ విధంగా అయితే ఉంది. ఇది హార్డ్ షిఫ్ట్ కానీ మీకు షిఫ్ట్ని బట్టి మార్క్స్ వేరీ అవుతుంది. ఏ షిఫ్ట్ అయినా మరి పర్సంటైల్ అయితే ఒకటే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా పర్సంటైల్ రావాలంటే ఈజీ షిఫ్ట్ వాళ్ళకి ఎక్కువ పర్సంటైల్, హార్డ్ షిఫ్ట్ వాళ్ళకి తక్కువ పర్సంటైల్ అలా రావద్దు. ఆఫ్టర్ నార్మలైజేషన్ మీకు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూసినట్టయితే మీరు మన అనాలిసిస్ ప్రకారం కట్ ఆఫ్ స్కోరు 95, 99 వరకు ఇక్కడ ఓసీ పిల్లలకి కానీ మరి ఈడబ్ల్యూఎస్కి తర్వాత ఓబీసీకి ఇక్కడ ఛాన్స్ ఉందమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ మనం కట్ ఆఫ్లు చేస్తున్నాం కదా, ఓబీసీ వాళ్ళకి ఛాన్స్ ఉంది. ఇక్కడ మరి ఇక్కడ ఎన్ఐటి కూడా ఛాన్స్ ఉంది, ఎన్ఐటి ఛాన్స్ ఉంది. ఇక్కడ వచ్చినప్పుడు 96, 97 మీరు త్రిబుల్ IT కొద్దిగా ఛాన్స్ ఉంది.
ట్రిపుల్ ఐటీలో ఓసీ పిల్లలకు కానీ, ట్రిపుల్ IT కూడా మరి ఓబీసీ వాళ్ళకి ఛాన్స్ ఉంది ఎక్కువ. ట్రిపుల్ ఐటీలో ఈ పర్సంటైల్కి ఓబీసీ, ఈ పర్సంటైల్కి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎన్ఐటి ఛాన్స్ ఉంది. ఎన్ఐటి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా ఛాన్స్ ఉంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన mentorshipలో అయితే జాయిన్ అవ్వండి కొంతమంది స్టూడెంట్స్. మరి దీని ప్రకారం మీకు mentorshipలో ఎన్ని మార్క్స్ వస్తాయి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మీరు ఎన్ని క్వశ్చన్ చేశారు ప్రతి ఒక్కళ్ళు, సార్ నేను 40 క్వశ్చన్లు చేశాను, 38 క్వశ్చన్లు చేశాను. సపోజ్ 40 క్వశ్చన్లు కరెక్ట్గా అయితే 4 160 మార్క్స్ అమ్మ. ఇక్కడ 40 క్వశ్చన్లు ఎవరైతే చేశారో మీకు ఏ Shiftలో, మరి ఈ Shiftలో సపోజ్ ఏప్రిల్ 4th 40 చేశారు, 98% గ్యారంటీ. మరి అదేవిధంగా ఇది చూసుకోండి, మీ క్వశ్చన్లు మీకు ఇది లుకప్ టేబుల్ లాంటిది. ఇది లుకప్ టేబుల్ కాబట్టి ఈ టేబుల్ ప్రకారం ఎన్ని క్వశ్చన్ చేశారు మీరు కామెంట్లో పెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఇక్కడ ఉంది. మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. 140 మార్క్స్కి, 160 మార్క్స్కి, మరి సపోజ్ 40 క్వశ్చన్లు చేస్తే 140 మార్క్స్ రావటం అంటే దానిలో ఎన్ని కరెక్ట్ అవుతాయో ఎన్ని తప్పులు అవుతాయో మనకు తెలియదు కదా. మీరు అటెంప్ట్ చేయగానే వాళ్ళే మీకు మార్క్స్ ఇవ్వలేరు. దానిలో నెగిటివ్ మార్కింగ్ కూడా -1 నెగిటివ్ మార్కింగ్ ఉంది, అది గుర్తుపెట్టుకోండి. -1. మరి క్వశ్చన్ కరెక్ట్ అయితే 4 మార్కులు, లేకపోతే -1, 1/4, 100% రావటం, 25% లూజ్ అవుతారు. జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కువ నెగిటివ్ మార్క్స్ ఎవరికి వస్తాయో వాళ్ళకి పర్సంటైల్ తగ్గే అవకాశం ఉంది. All the best student. మరి ఆల్మోస్ట్ ఆల్ ఏప్రిల్ సెషన్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే, కంప్లీట్ అయిపోయింది. మనకి ఇంకా ఆల్రెడీ 3 సెషన్లు అయితే ఉన్నాయి. మండే ఉంది, ఈ వీడియో సండే చేస్తున్నాం, మండే ఉంది, తర్వాత వచ్చేస్తుంది. మీరు ప్రతి ఒక్కళ్ళు JOSAA కౌన్సిలింగ్ వచ్చేస్తారు. మన ఛానల్లో mentorship అయితే జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కళ్ళు. మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, mentorshipలో ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. మీరు that is not forcible. మీరు ఈ మార్క్స్ ఎన్ని వస్తాయి. మరి ఆల్రెడీ mentorship ఎవరైతే జాయిన్ అవ్వమంటున్నానంటే నేను జనవరి సెషన్లను బట్టి mentorship join అవ్వమంటున్నాను అంతే. ఈ సెషన్లో ఎన్ని వస్తాయో నాకు కూడా తెలియదు కాబట్టి దీని ప్రకారం కూడా మీరు డిసిషన్ తీసుకోవచ్చు. All the best student. Thank you. Bye.